పేదవాడి కోసం పోట్లాడేవాడేమో జైల్లో ఉంటాడు, పేదవాడి హక్కుల కోసం పోట్లాడేవాడేమో జైల్లో ఉంటాడు, మన సివిల్ లిబర్టీస్ కోసం పోట్లాడేవాడేమో జైల్లో ఉంటాడు. జనాన్ని చంపినాడేమో ఈ దేశానికి ప్రధానమంత్రులు అవుతున్నారు, జనాన్ని చంపించిన వాళ్ళు చంపిన వాళ్ళేమో ఈ దేశానికి హోమ్ మినిస్టర్లు అవుతున్నారు. ఏమి ఏమి కర్మ ఈ దేశానికి పట్టిందో అర్థం కావట్లేదు. దీని నుంచి ఎలా బయటకు రావాలి అనేది ఇవాళ సీరియస్గా ఆలోచన చేయవలసినటువంటి అవసరం ఉంది. ఏం జరుగుతుంది ఈ దేశంలో అంటే, ఈ దేశంలో దొంగలు రాజ్యాన్ని ఏలుతున్నారు, దేశంలో దొంగలు పడ్డారు, దేశంలో సంపద మొత్తం కొద్ది మంది చేతులు పాలైపోతుంది. దాన్ని కాపాడుకోవటానికి మతం అనేటువంటి ముసుగుని తీసుకొస్తున్నారు. ఇక్కడ మతం దోపిడీదారులు ఇద్దరు ఒకటైపోయారు. దోపిడీ చేసే వాళ్ళకి మతం అవసరం, మతాన్ని అడ్డం పెట్టుకుని రాజకీయాల్లో రావాలనుకునే వాళ్ళకి దోపిడీదారులు అవసరం. వీళ్ళిద్దరూ ఒకటైపోయారు. ఈ ఒకటైపోయినటువంటి ఈ తరుణంలో ఇవాళ వరవరరావు గారు లాంటి వాళ్ళు, లేకపోతే ఇంకా జేయూ స్టూడెంట్స్ ఎవరి పేర్లు ఉన్నాయి చాలామంది, వాళ్ళేమో లోపల ఉంటున్నారు, వాళ్ళు లోపల ఉంటున్నారు. అసలు దొంగలు లోపల ఉండాల్సినటువంటి చట్టాలని దోపిడీ చేస్తూ చట్టాలను అడ్డం పెట్టుకుని వేల కోట్లు సంపాదించేటువంటి దొంగలేమో బజార్లో తిరుగుతున్నారు, కొంతమంది దొంగలేమో పార్లమెంట్లో అసెంబ్లీలో ఉంటున్నారు. ఇది ఈ దేశానికి పట్టినటువంటి పెద్ద గ్రహణం ఇవాళ. దీని నుంచి ఈ దేశాన్ని ఎలా బయట వేయాలి, దీని నుంచి ఈ చీకటి నుంచి ఈ దేశాన్ని ఎలా బయటికి తీసుకురావాలి, ఇది మన ముందున్న కర్తవ్యం. ఆ కర్తవ్యాన్ని అటువంటి మేధావులు మనకి చూపెడతా ఉన్నారు. అదేవిధంగా మనం చూస్తూ ఉన్నాం, గోద్రా లాంటి ఘటనలో అనేక మందిని చంపినటువంటి అనేక మందిని చంపినటువంటి వాళ్ళకి స్వాగత సత్కారాలతో వాళ్ళని బయటికి తీసుకొచ్చారు. పోలీస్ వాళ్ళకి ముందస్తు బెయిలే కాకుండా వాళ్ళ శిక్షను కూడా రద్దు చేసి వాళ్ళ స్వాగత సత్కారాలతో బయటికి తీసుకొని వచ్చారు. అదేవిధంగా అమిత్ షాని ఆ రాష్ట్రంలోనే ఉండటానికి పనికిరాడని చెప్తే ఆయన వాళ్ళ హోంమంత్రి అయ్యాడు. ఆ కేసులో ఉన్నటువంటి ఆ నరేంద్ర మోడీ గారు ఇవాళ దేశానికి మూడోసారి ప్రధానమంత్రి అయ్యాడు. అది ఏమి సంకేతం పెడుతుందో అర్థం కావట్లేదు. అంటే అదేవిధంగా మన జ్యుడిషియరీ అంటేనే మనం ఒకప్పుడు చాలా గర్వంగా చెప్పుకునేవాళ్ళం. జ్యుడిషియరీ అంటే ఇది మనం మన సమాజ్ మన democracy, our democracy is based upon three pillars. If we include media, that would be four pillars. But pillars are sinking like Kaleshwaram. మనకున్నటువంటి ఆ డెమోక్రసీకి సంబంధించినటువంటి నాలుగు స్తంభాల్లో అన్ని ఏ స్తంభాలకు ఆ స్తంభం ఇవాళ కుంగిపోతా ఉన్నాయి. ఈ కుంగిపోయే ఈ స్తంభాలను మనం నిలబెట్టవలసిన బాధ్యత మనందరికంటే ఎక్కువ వాళ్ళు తీసుకుంటున్నారు. యాక్చువల్ మనం తీసుకోవాలి. ఇవాళ జ్యుడిషియరీ అంటే అది ఒకప్పుడు చాలా మన అందరం, అంటే ఇప్పుడు కూడా జ్యుడిషియరీ లేకపోతే ఇప్పుడు కూడా ఈ సమాజం బతికేది కాదు, ఒక ఆటవిక రాజ్యం అయ్యేది. అయినా దాన్ని ఉండాల్సినంత దాని స్థాయికి తగ్గట్లుగా ఉండట్లేదు. దానిపైన మరకలు అంటుతున్నాయి, జ్యుడిషియరీ పైన మరకలు అంటున్నాయి. ఎందుకంటే మన రంజాన్ ఆయన గోగాయ్, రంజన్ గోగాయ్ ఆయన గ్రే రామ రామ జన్మభూమి తీర్పిచ్చాడు. After he gave his verdict upon Rama Janmabhoomi, soon after his retirement he became Rajya Sabha member, he became parliament member. That is the that are the things going on in our democracy democracy. How మనకి ఎట్లా అనిపిస్తుంది ఇప్పుడు, ఎలా ఫీల్ అవుతాం కోర్ట్స్? అందులో ఈ మన కొలీజియం సిస్టమ్ వచ్చింది. కొలీజియం సిస్టంలో ఇంతకుముందు ఓన్లీ జడ్జెస్ ఉండేవారు. ఇప్పుడు జడ్జెస్ స్థానంలో ఎలక్షన్ కమిషన్ నియామకమైనా ఇంకోటైనా సరే ఒక judge, supreme court chief justice బదులు కేంద్ర క్యాబినెట్ మినిస్టర్ని పెట్టినటువంటి సిస్టమ్ వచ్చింది. ఇక how can they select any judges or anything with unbiased attitude, we are unable to understand. ఆ విధంగా ఇంకా అనేకం జరుగుతూ ఉన్నాయి. అదే పద్ధతుల్లో ఇవాళ ఈ దేశంలో ఎలక్షన్ కమిషన్ సంబంధించి ఓట్ చోరీ పేరుతో చాలా గొప్ప విషయాలు. Though he is a Congress leader, we must appreciate Raj Rajiv Gandhi also. Rajiv Gandhi more than communist leader, more than communist leader, he is fighting against the anti policies or is fighting against the corrupt practices of the government. Particularly he brought out, he he enlarged that what conspiracy, what scandal took place in Bihar. దాన్ని మనందరి ముందు ఆయన బయట పెట్టారు. ఈ విధమైనటువంటి అనేక అంశాలు ఉన్నాయి మనం మాట్లాడుకోవాలంటే. వీటన్నిటిపైన మనం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. నేను మీకు అభినందన తెలియజేస్తూ, మా సర్వీస్ మా మా సర్వీస్ అంటే ఏమని చెప్పాలో తెలవట్లేదు. మీరు ఎప్పుడు కూడా మేము మీకు.